ఈ సోదరులారా, మీరు చూస్తున్నది ఫ్రూట్ ఫ్లై అనమాట. చూడండి, ఫ్రూట్ ఫ్లై అనేది చూడండి ఎలా అటాక్ చేస్తుందో చూడండి జామ మీద. సో ఈ విధమైన ఈ VNR white కానీ జపనీస్ పింక్ కానీ ఎలాంటి జామ చెట్టు పైన ఈ విధంగా ఫ్రూట్ ఫ్లై అనేది మొక్కని బలహీనపరుస్తా, ఫ్రూట్ని డ్యామేజ్ చేసి మనకు వచ్చే ఈల్డ్ని, దిగుబడిని కంప్లీట్గా ఏంటంటే ఈ ఫ్రూట్ ఫ్లై అనేది కంప్లీట్గా డ్యామేజ్ చేస్తుంది చూడండి. ఈ ఫ్రూట్ ఫ్లైని కంట్రోల్ చేయాలంటే స్ప్రే చేయొద్దు. మిథైల్ యూగోనాయిల్ అని ఒక ట్రాప్స్ వస్తాయి, బాటిల్ ట్రాప్స్.
ఫ్రూట్ ఫ్లై ఈ విధంగా డ్యామేజ్ చేస్తుంది.
దాన్ని మీరు దాదాపుగా ఏంటంటే చెట్టు కాడ హ్యాంగింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇదేంటంటే ఈ మిథైల్ యోగనాలని ప్లస్ మలాథిన్ కలిసి ఒక బయట లాగా ఉంటుంది అనమాట. ఒక చిన్న చెక్కలా దాన్ని బయట చేస్తారు వాళ్ళు, దాన్ని బాటిల్లో హ్యాంగింగ్ చేస్తారు. అట్లా ఏంటంటే దీన్ని ఎక్కువగా కంట్రోల్ చేయొచ్చు అనమాట. సో స్ప్రేలు దయచేసి చేయొద్దు అనమాట దీన్ని కంట్రోల్ చేయాలంటే. ఇది మీరు చూసేది ఏంటంటే లీవ్స్ మీద ఫైటోప్తరా అని ఒక రకమైన ఇదనమాట. ఇది బాగా అటాక్ అయింది చూడండి. ఇది ఒక లీఫ్ స్పాట్ అనమాట. బాగా చూడండి మొక్కని ఎలా డ్యామేజ్ చేస్తుందో చూడండి. ఇది ఒకసారి వస్తే మటుకు లీఫ్ అనేది అసలుకి కంప్లీట్గా డ్యామేజ్ చేస్తుంది అనమాట. ఇట్లా స్పాట్స్ తయారైపోయి టోటల్గా ఏంటంటే మొక్కని దీన్ని మనము డైథేన్ Z78 లేదా రిడోమిల్ స్ప్రే చేసి కంట్రోల్ చేయొచ్చు. చూడండి, ఇక్కడ అల్గాల్ లీఫ్ స్పాట్ కూడా కనబడుతుంది చూడండి. ఇది కూడా లీఫ్ మొత్తాన్ని ఎండిపోయేట్టు చేసేస్తుంది అనమాట. చూడండి, చిన్నగా ఎంటర్ అయిపోయి లీఫ్ మొత్తాన్ని, కొమ్మ కొన్ని ఎన్ని లీఫ్ అంటే అన్ని ఆకుల్ని మొత్తాన్ని ఎండిపోయేట్టు చేసేసి నాశనం చేస్తూ ఉంటుంది అనమాట. దీన్ని జాగ్రత్తగా కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. దీన్ని మనం జనరల్గా ఏంటంటే కాపర్ ఆక్సిక్లోరైడ్ స్ప్రే చేసి దీన్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట.
ఇప్పుడు మీరు చూస్తున్నది ఏంటంటే ఇది జామలో సెర్కోస్పోర్ అనే లీఫ్ స్పాట్ అనమాట. ఇది కూడా చాలా రెగ్యులర్గా కనపడే అనమాట. ఇది కూడా చాలా లీఫ్ని ఏంటంటే అన్ని రకాలుగా బలహీనపరుస్తుంది అనమాట. ఇది బాగా ప్రతి మొక్కకి ఏంటంటే ఎక్కువగా వ్యాపిస్తూ ఉంటుంది అనమాట. దీన్ని జాగ్రత్తగా కంట్రోల్ చేసుకోవాలి. దీన్ని కంట్రోల్ చేయని పక్షంలో మొక్కే కాదు, ఫ్రూటే కాదు, మీకు దాదాపు ఆ బ్రాంచ్ వీక్ అయిపోద్ది అనమాట.
దీన్ని జనరల్గా మనము మ్యాంకోజెబ్ లేకపోతే డైథేనియం 45 ఉంటుంది. దాన్ని
చూడండి సోదరులారా, క్యాంకర్స్ లాంటిది కూడా ఎక్కువగా అటాక్ అవుతూ ఉంటుంది. ఇది ఆకుల మీదనే కాకుండా ప్లస్ ఫ్రూట్స్ మీద కూడా క్యాంకర్స్ అనేది అటాక్ అవుతూ ఉంటుంది. దీన్ని కూడా మనం చాలా జాగ్రత్తగా చూసుకుంటూ కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. క్యాంకర్స్ అనేది జనరల్గా ప్రతి చెట్టు మీద కనపడుతూ ఉంటుంది. సో దీన్ని మంచిగా కంట్రోల్ చేసుకోవాలి.
ఇది మనం జాగ్రత్తగా ఏంటంటే బోర్డాక్స్ మిక్చర్ స్ప్రేస్ చేసుకుంటే, లేకపోతే లైమ్ సల్ఫర్ దొరుకుద్దిగా మనకి, లైమ్ సల్ఫర్ని కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు.
ఇప్పుడు మీరు చూస్తుంది ఏంటంటే మిలీబగ్ అటాక్ అనమాట. చూడండి, మిలీబగ్ మొక్కని ఏ విధంగా ఇన్ఫెక్షన్ చేస్తుందో చూడండి. మిలీబగ్ని కనుక మనం ప్రాపర్గా కంట్రోల్ చేసుకోకపోతే ఇది ఆకుల్ని, స్టెమ్స్ని, ఈవెన్ ఫ్రూట్స్ని కూడా ఏంటంటే కంప్లీట్గా డ్యామేజ్ చేస్తుంది అనమాట. ఇది వెరీ అంటే క్విక్ వే అనమాట. ప్లాంట్స్ని కంప్లీట్గా ఏంటంటే తన కంట్రోల్లో తెచ్చేసుకుంటుంది అనమాట. సో దీన్ని వీలైనంత జాగ్రత్తగా తొందరగా కంట్రోల్ చేసుకోవాలి.
దీన్ని మనం సహజంగా కంట్రోల్ చేయడానికి ట్రై చేయాలి ఆకులు తీసేయటం వల్ల. లేకపోతే బుప్రోఫెజిన్ అనే ఒక మందు దొరుకుతుంది అనమాట. దాన్ని ఏంటంటే మనము డైమిథోయేట్తో చేసి కలిపి మనం స్ప్రే చేసుకోవాలి.
ఇప్పుడు మీరు చూస్తున్నది ఏంటంటే దీన్ని బొట్రియా స్పేరి అంటారు. ఇది ఫ్రూట్స్ని ఏంటంటే కంప్లీట్గా ఆక్యుపై చేస్తుంది అనమాట. ఫ్రూట్స్ని అన్ని రకాలుగా ఏంటంటే అటాక్ చేసేసి దాన్ని కంప్లీట్గా నాశనం చేసేసి తొందరగా ఫాస్ట్గా అటాక్ అయ్యేది అన్ని ఫ్రూట్స్ కూడా. దీన్ని కంట్రోల్ చేయకపోతే ఏంటంటే ఫ్రూట్స్ అనేవి ఆటోమేటిక్గా ఏంటంటే డ్యామేజ్ అవుతూ ఉంటాయి అనమాట. ఇది కూడా వన్ ఆఫ్ the major ఇదనమాట. జాగ్రత్త దీన్ని కంట్రోల్ చేసుకోవాలి.
సోదరులారా, దీన్ని కంట్రోల్ చేయాలంటే ఖచ్చితంగా కాపరాక్సిక్లోరైడ్ చేయండి దయచేసి, లేకపోతే డైథేన్ M44 చేయొచ్చు. ఇది కనుక చేయకపోతే ఎఫెక్ట్.
చూడండి, ఇప్పుడు ఫ్రూట్స్ మీద చూస్తుంది, ఇది సాఫ్ట్ వాటరీ రాట్ అంటారు దీన్ని. ఇది కూడా చాలా నెమ్మదిగా మొక్కని ఫ్రూట్ని ఏంటంటే అన్ని రకాలుగా ఏంటంటే డ్యామేజ్ చేసేసి ఫ్రూట్స్కు ఫాలింగ్కి ఫ్రూట్స్ డ్రాప్ అవుతూ ఉంటుంది. ఇది ఒకసారి అటాక్ అయితే మటుకు మొక్కను మొత్తం మ్యాక్సిమం ఫ్రూట్స్ని ఏంటంటే తొందరగా ఆక్యుపై చేసుకుంటుంది అనమాట. ఇది జాగ్రత్తగా చూసుకొని దీన్ని కూడా కంట్రోల్ చేయడానికి ట్రై చేయండి రైతు సోదరులారా.
దీనికి ఎలాంటి అప్లికేషన్ చేయాలంటే బ్యాసిల్లస్ సుబ్టిలిస్ అనే ఒకటి దొరుకుద్ది అనమాట. దాన్ని మనం స్ప్రే చేసి కంట్రోల్ చేయాలి.
ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తుంది ఏంటంటే బార్క్ ఈటింగ్ క్యాటర్పిల్లర్స్ అనమాట. ఇవి బాగా చూడండి బ్రాంచెస్ని బాగా ఎఫెక్ట్ చేసి మొక్కల్ని ఫ్రూట్స్ని బలహీనపరుస్తుంది అనమాట. కొమ్మల్ని దాదాపుగా ఏంటంటే ఎండిపోయేటట్టు చేస్తుంది అనమాట. సో దీన్ని మటుకు కంట్రోల్ చేసుకోకపోతే మీ ఆ కొమ్మ కొన్ని ఎన్ని ఫ్రూట్స్ అయినా మొత్తము డ్యామేజ్ అయిపోద్ది అనమాట. ఇది కూడా ఒక చాలా తొందరగా మొక్క అంతా పాకుద్ది అనమాట. దీన్ని కూడా మనం కంట్రోల్ చేయడానికి ట్రై చేయాలి.
దీనికి మోనోక్రోటోఫాస్ కానీ లేకపోతే క్లోరోఫైరిఫాస్ కానీ మనము స్ప్రే చేయొచ్చు. దీన్ని చేసేది కూడా దీని యొక్క రేషియో ఏంటంటే 0.05%తోనే మనం స్ప్రే చేసుకోవాలన్నమాట.
ఇప్పుడు మీరు చూస్తున్నది హైలోడర్మా లీఫ్ స్పాట్ అనమాట. ఇది కూడా చాలా క్విక్ వే, అంటే తొందరగా మాయిశ్చర్ కంటెంట్ ఎక్కువ ఉండటం వలన ప్లస్ స్నో ఎక్కువ పడుతూ ఉండటం ఏంటంటే ఈ యొక్క తెగులు అనేది ఎక్కువగా వ్యాపిస్తూ ఉంటుంది అనమాట. సో దీన్ని కూడా దాదాపు కంట్రోల్ చేసుకోకపోతే మొక్క అంతా చూడండి, మొక్కని ఎలా కబళించేసింది చూడండి. ఇది కూడా ఒక వన్ ఆఫ్ the major తెగులు అనమాట. దీన్ని కూడా కంట్రోల్ చేయడానికి వీలైన ఎక్కువగా మనకి ఫంగిసైడ్స్, బ్యాక్టీరియాస్ అన్ని మార్కెట్లో ఉన్నాయన్నమాట. దాన్ని ఉపయోగించుకొని కంట్రోల్ చేయడానికి ట్రై చేయండి సోదరులారా.
ఈ వ్యాధిని కూడా ఏంటంటే మనం కాపర్ ఆక్సిక్లోరైడ్ అనేది 0.3%తో స్ప్రే చేసి కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట. రైనీ సీజన్లో ఎక్కువ ఇది అటాక్ అవుతూ ఉంటుంది చూడండి దయచేసి.
సోదరులారా, ఇప్పుడు మీరు చూస్తున్నది సర్కోస్పోరా లీఫ్ స్పాట్ అనమాట. ఇది కూడా వన్ ఆఫ్ the major తెగులు అనమాట. దీన్ని కూడా మనం చాలా జాగ్రత్తగా కేర్ తీసుకుని కంట్రోల్ చేసుకోవాలి. చేయని పక్షంలో మొక్కని అన్ని రకాలుగా డ్యామేజ్ చూడండి, అన్ని రకాలుగా డ్యామేజ్ చేస్తుంది చూడండి.
డైథేన్ M45 spray చేయాలి.
ఇక్కడ మీరు చూస్తుంది పారాసైటిక్ అనేది బాగా అటాక్ చేసింది చూడండి. లోపల ఫ్లవర్ యొక్క ట్విగ్ అనేది చూడండి కట్ అయిపోయింది ఆటోమేటిక్గా. సో ఇది కూడా one of the major reason అనమాట ఫ్రూట్ సెట్టింగ్ కాకపోవటానికి. ఇది ఎక్కువగా ఆకుల యొక్క ఫోలియేజ్ మొత్తం కింద అంతా కొమ్మలు ఫ్లవరింగ్ ఏర్పడే దాని భాగం మొత్తం చూడండి అటాక్ చేసింది చూడండి. దీన్ని జాగ్రత్తగా కంట్రోల్ చేసుకోవాలి.
దీన్ని ఏంటంటే కాపర్ ఆక్సీ క్లోరైడ్ అనేది స్ప్రే చేసుకోవటం వల్ల దీన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఇది జనరల్గా సోప్ వాటర్ మామూలుగా డీజిల్ కానీ అప్పుడప్పుడు కూడా లైట్గా స్ప్రే చేసుకోవచ్చు.
మీరు చూడండి ఈ ఫోటోలో లీవ్స్ మీద చూస్తే సూతి మోల్డ్ అని ఒక చూడండి, సూతి మోల్డ్ అని అక్కడక్కడ మీకు ఎడ్జెస్లో సెంటర్లో మీకు లీవ్స్ మీద స్పష్టంగా కనబడుతుంది చూడండి. ఇది కూడా వన్ ఆఫ్ the పెద్దగా రెగ్యులర్గా వచ్చే తెగులు అనమాట. ఇది కూడా లీవ్స్ని చాలా వరకు ఫోటోసింథసిస్ అనేది జరగకుండా, పత్రహరితాన్ని తయారు చేసుకోకుండా మొక్కలని ఆకుల్ని డ్యామేజ్ చేస్తూ ఉంటుంది అనమాట.
దీన్ని మామూలుగా కంట్రోల్ చేయాలంటే వెటాసుల్ లేకపోతే క్లోరిఫైరిఫాస్, నెక్స్ట్ గమ్ ఎక్ససియా ఇవన్నీ కలిపి ఏంటంటే 0.2 + 01 + 03 కలిపి చేయాలన్నమాట.
ఇక్కడ చూడండి ఫైటోప్తరా అనే ఒక తెగులు అటాక్తో పాటుగా మీకు దాదాపుగా ఏంటంటే దీంట్లో మైక్రోన్యూట్రియంట్స్ డెఫిషియన్సీ కూడా ఎక్కువ కనపడుతుంది. ఎక్కువగా ఏంటంటే మెగ్నీషియం, ఓకే, మాలిబ్డినం చూడండి దాదాపుగా మొక్క మొత్తాన్ని ఇది కబళం చేస్తుంది అనమాట. కొమ్మల్ని, ఆకుల్ని, అంటే ఈవెన్ ఇంక్లూడింగ్ ఫ్రూట్ ఉన్నా కానీ దాన్ని కూడా ఏంటంటే ఎదగకుండా చేస్తుంది అనమాట. ఇది కనుక ఒకసారి కనుక వస్తే ఇంకా పోదనమాట. దాదాపుగా ఫ్రూట్ సెట్టింగ్ అయ్యి నువ్వు మళ్ళీ బ్రాంచెస్ కట్ చేసిన దాకా దీన్ని కంట్రోల్ చేయలేరనమాట. సో జాగ్రత్తగా దీన్ని చూసుకోవాలి. ఇది ఎక్కువగా బాగా కనబడుతుంది అనమాట ప్రతి తోటల్లో.
జనరల్గా దీనికి ఏంటంటే ఈ జామ కానీ మామూలు ఎనీ ఫ్రూట్ అయినా సరే మనము ఈ డైథేన్ Z78 అని ఒకటి, రిడోమిల్ ఒకటి, అలెట్టే అని ఒకటి దొరుకుద్ది. ప్లస్ కాపర్ ఆక్సిక్లోరైడ్ కూడా ఉందన్నమాట. సో ఇవన్నీ ఏంటంటే జనరల్గా స్ప్రే చేసుకుంటూ ఉండాలి. నీకు రోగం వచ్చినా రోగం రాకపోయినా, తెలిసినా తెలియకపోయినా కానీ ఇలాంటివి స్ప్రే చేసుకోవటం వల్ల ఏంటంటే రెగ్యులర్గా మొక్కను ఏంటంటే మనము సేవ్ చేసుకోవచ్చు అనమాట. మొక్కను కనుక మనం సేవ్ చేసుకోకపోతే రకరకాల బ్యాక్టీరియల్, ఫంగల్, సో తెగుళ్ళు అనేవి అటాక్ అవుతూ ఉంటాయి అన్నమాట.
చూడండి, ఇప్పుడు మీరు చూస్తుంది స్టైలార్ ఎండ్ రాట్ అనమాట. ఇది ఫ్రూట్ యొక్క కింద భాగం వస్తుంది అనమాట. చూడండి, దీనికి ఫ్రూట్ ఫ్లై కూడా అటాక్ అయింది చూడండి. ఇది ఆల్రెడీ అటాక్ ఉన్నప్పుడే వీళ్ళు బ్యాక్ కట్టారు, కానీ అది ఇంకా పెద్దదయ్యి ఎంత స్పష్టంగా కనబడుతుంది చూడండి. ఈ స్టైలర్ రాట్ అనేది ఏంటంటే ఇంకా వేస్ట్, అంటే I mean కాయ అనేది ఇంకా ఒకసారి అది అటాక్ అయిన తర్వాత దాన్ని కింద నుంచి ఎక్కడైతే తొడము కింద భాగం ఉంటుంది చూడండి, అక్కడి నుంచి ఇది మొత్తం మొక్కని ఏంటంటే ఫ్రూట్స్కి ఇంకా మెచ్యూర్ ఇంకా బాగా కాకుండా, ఫ్రూట్ని హెల్దీ కాకుండా రకరకాలుగా ఏంటంటే ఇది ఫ్రూట్ని డ్యామేజ్ చేసేసి ఒకదాని నుంచి ఇంకోదానికి అటాక్ అవుతూ ఉంటుంది చూడండి.
దీనికి జనరల్గా కాపర్ ఆక్సిక్లోరైడ్, కార్బండిజమ్, థయోఫాస్ఫేట్ మిథైల్ దీనిని మనము స్ప్రే చేసుకొని కంట్రోల్ చేసుకోవచ్చు.
చూడండి, ఈ ఆంత్రాక్నోస్ అనేది కూడా బాగా కనపడుతుంది అక్కడక్కడ. ఈ ఆంత్రాక్నోస్ అనేది కూడా చాలా తొందరగా అటాక్ అయ్యేది వన్ ఆఫ్ the తెగుళ్ళు లాంటిది అనమాట. చాలా జాగ్రత్తగా దీన్ని కంట్రోల్ చేసుకోవాలి సోదరులారా. ఇది మామూలుగానే బోర్డాక్స్ మిక్చర్ కానీ కాపర్ ఆక్సిక్లోరైడ్ కానీ మనము కలిపి మనము దీన్ని చేసుకుంటే కంట్రోల్ అవుతుంది అనమాట సోదరులారా.
చూడండి, అక్కడక్కడ విల్ట్ కనపడుతుంది చూడండి. విల్ట్ కూడా దాదాపుగా అటాక్ అయింది. ఈ విల్ట్ కూడా చాలా క్విక్ వే, అంటే తొందరగా మనకి మొక్కలను అటాక్ అవుతూ ఉంటుంది. దీన్ని కూడా చాలా జాగ్రత్త చూసుకుంటూ ఉండాలి. ఇది కనుక కంట్రోల్ చేయకపోతే దాదాపుగా మొక్కను తీసేయాల్సి వస్తూ ఉంటుంది. సోదరులారా, దీన్ని బయోలాజికల్గానే కంట్రోల్ చేసుకోవాలి. ఆస్పర్జిల్లస్ నైగర్ స్ట్రెయిన్ అని ఒక AN17 అని ఒకటి దొరుకుద్ది అనమాట. ఇది చాలా బెస్ట్ అనమాట. ఇది మనము కంపోస్ట్లో ఒక 5 కేజీల కంపోస్ట్లో ప్రతి పిట్టు దగ్గర దీన్ని కలిపి మనము డ్రెంచ్ అప్లై చేయాలన్నమాట. చాలా బాగా పనిచేస్తుంది. దయచేసి ఇది ట్రై చేయండి. స్ప్రేలు వద్దు, చేయొద్దు. ఈ మైక్రో న్యూట్రియంట్స్, న్యూట్రియంట్స్, ఫర్టిగేషన్స్ సరిగా ప్రాపర్గా ఇవ్వకపోతే మొక్క అనేది ఇలా తయారవుద్ది అనమాట. చూడండి, దీంట్లో అన్ని రకాల తెగుళ్ళు, వ్యాధులతో పాటుగా న్యూట్రియంట్ డెఫిషియన్సీ అనేది స్పష్టంగా కనబడుతుంది చూడండి. ఈ విధంగా న్యూట్రియంట్ డెఫిషియన్సీ అనేది ఉంటే మీకు ఫ్రూట్ అనేది సెటప్ సరిగ్గా కాదు, మొక్క హెల్తీగా ఉండదు. మొక్కని ఏంటంటే మీకు ఎక్కువ రోజులు లాంగ్ లాస్టింగ్ మనకి చేతిలో ఉండదన్నమాట. సో సోదరులారా, దయచేసి ఇట్లా ఉంటే మీరు న్యూట్రియంట్స్ అవి కరెక్ట్గా అప్లై చేసుకోవాలి. సరైన ఫార్ములాస్, సరైన రెసిపీస్ క్రియేట్ చేసుకొని మొక్కని ఏంటంటే మనము ఒక పంటకే కాదు, ఆ మొక్కని కనీసం మనం 10 ఇయర్స్ దాకా మేనేజ్ చేసుకోవాలి. దానికి సరైన సస్యరక్షణ, సరైన కల్చరల్ ప్రాక్టీసెస్, సరైన ఫంగిసైడ్స్, సరైన ట్రీట్మెంట్స్, లైట్గా స్ప్రేస్ చేసుకుంటుంటేనే మొక్క అనేది ఎక్కువ రోజులు మన్నికగా ఉంటుంది అనమాట. చూడండి, మీరు ఈ దీంట్లో చూస్తే మీకు దాదాపుగా అర్థం ఏంటిదంటే మొక్కని మనం గనక పట్టించుకోకపోతే అది మన మాట ఏందనమాట ఇంకా. సో దాన్ని ఎలా అన్ని రకాలుగా కేర్ తీసుకోవాలి, దాన్ని ఎట్లా కంట్రోల్ చేసుకోవాలనేది ఇప్పుడు మీకు మైండ్కి అర్థమై ఉంటుంది. సో ఎక్కడ జామ తోట ఉన్నా కానీ, ఏదున్నా కానీ, ఏ తోట అయినా సరే, ఈవెన్ ఎన్ని తోట, దానిమ్మ కానీ, ఏ గ్రేప్ కానీ, ఏదైనా సరే, ఫ్రూట్ ట్రీస్ ఏదున్నా కానీ సరిగ్గా గనక మనము గనక దాన్ని లైట్గా తీసుకుంటే మటుకు అది మన చేతిలోంచి వెళ్ళిపోద్ది.